ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు పడమట మార్కెట్కి అయితే వచ్చామండి, చేపల మార్కెట్కి. ఎందుకంటే చాలా మంది ఈ మార్కెట్ పెట్టమని అడుగుతున్నారు. ఎందుకంటే స్టార్టింగ్లో పెట్టాను నేను ఛానల్ స్టార్టింగ్లో. ఇక మళ్ళీ కూడా అడుగుతున్నారు, ఒకసారి మార్కెట్ పెట్టండి, ఒకసారి మార్కెట్ పెట్టండి, అది ఎక్కడ అడ్రస్ కూడా మాకు తెలియదు, ఒకసారి పెట్టండి అని అడుగుతుంటే సర్లే కదా అని చెప్పి మేమైతే ఇప్పుడు పడమట చేపల మార్కెట్కి అయితే వచ్చామండి. అస్సలు అక్కడ ఇక్కడైతే ఖాళీ లేదు. మాట్లాడితే కూడా మరి మీకు వాయిస్ వినిపిస్తుందో లేదో కూడా తెలియదు. ఇంకెందుకు ఆలస్యం, పదండి ఒకసారి మార్కెట్ అయితే చూసేద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి, మీకు లైవ్లో చేపలు కావాలంటే ఇదిగోండి స్టార్టింగ్లోనే ఇక్కడ లైవ్లో చేపలు అయితే ఉన్నాయి. చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో చేపలు అయ్యి. కొరమేన్లు ఉన్నాయి, బతికే ఉన్నాయి కొరమేన్లు కూడా. ఇదిగోండి అక్కడ చేపలు చూడండి, బొచ్చులు అయితే ఎంతెంత బొచ్చులు ఉన్నాయి అసలు.
ఇవైతే కొరమేళ్ళండి.
బొచ్చులు అయితే చూడండి ఎంతెంత ఉన్నాయో, పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. స్టార్టింగ్ అన్నమాట. స్టార్టింగ్ లోనే మనకి చాలా పెద్ద చేపలు అయితే ఉన్నాయండి. లైవ్ లో దొరుకుతాయి మనకైతే ఇక్కడ. సరే అయితే ఇంకా కొంచెం ఎదరికెళ్ళి చూద్దాము. ఇక్కడైతే చేపలు కూడా ఉన్నాయి.
ముందు మీరు చేపిస్తే పులసాపలు.
ఏం చేపలు బాబాయ్?
బండపార్లమ్మా, బండపార్లు.
పండపార్ల? బండపార్లు అంట, వెరైటీగా ఉంది.
ఏ బాబు రా, నాడక చెప్తానండి.
అసలు ఖాళీ అయితే లేదండి మార్కెట్ అయితే, చాలా రష్గా ఉంది. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి లైవ్ లో చేపలు.
కింద అయితే మనం నాటుకోళ్ళు కానీ మామూలు ఫారం కోళ్ళు కానీ తీసుకుంటాం కదండి. ఇక్కడైతే చేసి అయితే మనకు అదిగోండి ఆ కింద అయితే మనకి చేసి అయితే ఇస్తారు. ఇక్కడ అన్ని దొరుకుతాయి మనకి. కోళ్ళు చేపించుకోవాలన్నా తీయాలన్నా అందరూ మనకి దొరుకుతారు అనమాట. మనకి ఏం కావాలన్నా దొరుకుతాయి. ఎండు చేపలు కావాలన్నా ఏం కావాలన్నా ఈ మార్కెట్లో అయితే దొరుకుతాయి. చూడండి, అక్కడైతే కోళ్ళు అయితే చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఇక్కడ దాకా తీసాం కదా. ఇక్కడ నుంచి ఇక్కడ లోపల అయితే అసలు జనం అయితే ఖాళీ లేదు. అయినా కూడా కష్టపడి అయితే మీకైతే మీకోసం వీడియో తీయడం అయితే జరిగిద్ది. ఒకసారి అయితే లోపలికి రండి, కొంచెం జనం అయితే బాగున్నారు.
ఏం చేసి రావే.
ఇప్పుడైతే అస్సలు ఖాళీ అయితే మార్కెట్ లేదు. మనం లోపలికి వెళ్ళి కూడా ఒకసారి చూద్దాం అనమాట. ఇదిగోండి, ఇక్కడైతే అసలు ఖాళీ అయితే లేదు. ఇంకెందుకు ఆలస్యం, లోపలికి అయితే వచ్చేసేయండి. ఇక లోపల ఏమేమి చేపలు ఉన్నాయో కూడా మీకు చూపించాలి కదా. ఇక లోపలికి అయితే వచ్చేసి ఏం చేపలు?
చందువా చేపలు ఇవి, చందువా చేపలు. సొర చేపలు ఇవి. చిన్నవి సొర చేపలు. టైగర్ రొయ్యలు, టైగర్ రొయ్యలు. ఇది మనం
కాదు.
ఇదేం చేప?
వాటర్ బాటిల్ ఎదురా.
వంజరం చేప అండి ఇది.
చందువా మేడం, అది చందువా, చివరి చందువా.
అది చందువా పండుగ అది.
పండుగప్ప.
కొరమయ్య ఎలా?
అంటే యూట్యూబ్లో వస్తా ఇప్పుడు నేను.
ఆల్రెడీ ఉన్నాడు.
ఏంటన్నా ఏ ఛానల్ అన్నా?
నందుతో
నందుతో అచ్చు.
ఇప్పుడు ఎలా అయితే బయటకు వచ్చామండి, లోపలంతా చూసారు కదా. ఇదంతా అయితే ఈ పక్క చేప ఉంది, ఈ పక్క ఇది, ఆ పక్క అయితే చేపలు చేస్తాం, కోళ్ళు చేస్తాం అన్నీ. ఇంకా ఇక్కడ నుంచి ఆ బాధ అదేనండి. ఒకసారి చూద్దామండి, బాగా చేస్తున్నారు.
ఇక్కడ చేపించేద్దాం.
అన్నీ ఇక్కడ ఫోన్పే అయి ఉంటాయా?
ఇదైతే మీరు చూడలేదు, లోపలైతే చూపించాను. ఇటు కూడా ముద్రగానే ఉంది.
ఏసాగా 300 ఇంక రండి, ఏం చేస్తాం?
ఇంకేంటి నాలుగేంటి?
నాకు మైండ్ ఉంటలా, ఏం చేస్తాం?
బట్టలు పాడైపోతుంది ఏమాక.
రావాలి రావాలి.
250 చేప కేజీ, కేజీ కేజీ 250 అంట.
జనలా కూడా లేవు. ఏమంటావా? చేస్తా లైట్గా. ఏమంటావు పెద్ద?
ఎలా?
900. వచ్చేంత బిల్లంత లెక్క చెప్పు. 900.
హలో. హలో, ఉన్నాడులే నా కాడ.
ఒక చేపకు అన్ని ముక్కలు వచ్చినాయా?
ఆ చేప చేసారా?
ఎంత?
35, 35 ఇచ్చే. 5 30.
ఏంటన్నా ఆడేది? ప్రసాద్ ఏడి? ప్రసాద్ ఏడి? ప్రసాద్ ఏడి?
ఇదిగో ఇక్కడ ఉంది. అక్కడ ఏం చూస్తున్నా, ఇక్కడ ఉంటే.
ఎంత? 7. గణేష్.
మామూలు.
మూడు.
రాగండి 2 కేజీ.
రాగండి.
ఇంకా తగ్గదా? 180 180 కేజీ. కటింగ్ చేపిస్తే 20 రూపాయలు, 20 రూపాయలు కేజీ సపరేట్. రేట్ ఏమో 2 కిలోలా? రెండు చేపలు వేసుకోవాలి కేజీకి.
250, 250. దాని మీద కొంచెం నీళ్ళు అవుతామా? 350 ఫిక్స్డ్ రేట్. ఆట 500, 400 వెళ్ళరండి ఒకసారి. రైలు పెద్ద, రైలు పెద్ద, రైలు పెద్ద.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీరు మార్కెట్ చూసారు కదా. ఇక ఎలా అయితే కష్టపడి మనం అయితే బయటకు అయితే వచ్చేసాము. జనం చూసారా, చాలా గుట్టలు గుట్టలు ఉన్నారు జనం అయితే. ఇక మార్కెట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ ఫ్రెష్గా చేపలు కూడా మనకి లైవ్లో కావాలంటే ఇక్కడికే రావాలి. చాలా బాగుంటాయి అన్నమాట చేపలు అయితే. అందుకని చెప్పి మీకు కూడా ఇంకోసారి చూపిద్దాం కదా అని చెప్పి నేనైతే మళ్ళీ మార్కెట్ తీయడం అయితే జరుగుతుంది. ఇక్కడ లైవ్ ఫిష్ కావాలంటే కంపల్సరీగా ఫ్రెష్గా కావాలన్నా తక్కువ రేట్ కావాలన్నా మీరు ఇక్కడికే రావాలండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఫ్రెష్ చేప అయితే మనకి వచ్చింది అనమాట. అందుకనే అసలు జనం అయితే ఇక్కడ ఖాళీ ఉండరు, ఎక్కడెక్కడో కూడా ఇక్కడికి వస్తారనమాట. సరే అయితే ఇప్పుడు కొంచెం బయటకు వెళ్దామండి, ఇక్కడ అసలు జనం ఖాళీ లేదు.